భారత్ సరిహద్దుల్లో హై టెన్షన్ మొదలైంది. భారత్ నిర్ణయం అనేది తీసుకోదు, తీసుకుంటే వేరే లెవెల్లో తీసుకుంటుంది. భారత్ సరిహద్దులో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా వెంటనే ఖాళీ చేయాలి అని చెప్పి, అండ్ ఇండియన్ ఆర్మీ అక్కడికి వెళ్ళి వెంటనే వాళ్ళని ఖాళీ చేసే విధంగా తీసుకుంటుంది. ఆ సరిహద్దుల్లో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా వెంటనే మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతూ ఉందన్నమాట. బాగానే ఉంది ఇప్పుడంతా కూడాను. మనం విజువల్ చూస్తూ ఉన్నాం, ఒకసారి ఈ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా వెంటనే వాళ్ళ గ్రామాలకు వెళ్ళమని చెప్పి ఆదేశాలు ఆల్రెడీ వెళ్ళాయి. అండ్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఒక యుద్ధ వాతావరణం నెలకొంటుందా? నిజంగా ఒక హై టెన్షన్ మొదలైంది ప్రతి ఒక్కరిలో కూడా. ఈ యుద్ధం అనేది జరిగితే మాత్రం పాకిస్తాన్కు భారతదేశం అనేది సరైన సమాధానం చెప్తుంది. ఆ సమాధానం నిజంగా ఒక ఇంచుమించుగా ఒక 100 సంవత్సరాలకు సరిపోయే సమాధానం ఖచ్చితంగా చెప్తుంది. నరేంద్ర మోడీ గారిని మనం చిరస్థాయిగా గుర్తుంచుకుంటాము. సింధు నది నీరును 60% వాళ్ళ పంటలకు ఉపయోగపడే విధంగా సింధు నది జలాలు అనేవి ఉన్నాయి. ఈ సింధు నది రివర్ ఆపేయడం వల్ల వాళ్లకు 80% పంటలు పండించకుండా పోతుంది. ఒకసారి విజువల్ చూస్తూ ఉన్నాము. సింధు నది వాటర్ని ఆల్రెడీ ఆపేశారు. ఆ సింధు నది ఆపడం వల్ల వాళ్ళకి 80% వరకు పంటలు పండవు. పండకపోవడం వల్ల వాళ్ళకి ఎకానమీ అనేది పూర్తిగా దెబ్బతింటుంది. వాళ్లకు ఆకలి చావులే ఖచ్చితంగా గతిపడుతుంది. భారతదేశంతో పెట్టుకుంటే కథ వేరుంటుంది అనే విషయాన్ని మరొకసారి నరేంద్ర మోడీ గారు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే భారత్ వైపు ఒకసారి చూడాలంటేనే, వాళ్ళతో పెట్టుకోవాలంటేనే భయపడే విధంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్తుందని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నారు. ఎస్, ఏం జరుగుతుందో చూడాలి అండ్ వెయిట్ అండ్ సీ. మరి కొద్ది క్షణాల్లో మీకు మరి అప్డేట్తో ముందుకు వస్తాను. నమస్తే, బాయ్.